ప్రస్తుతం మనం మనతో మాట్లాడేందుకు భారతీయ జనతా పార్టీ మల్కాజ్గిరి పార్లమెంటు అభ్యర్థిగా పోటీ చేస్తున్న etela rajendar గారు ఉన్నారు. etela rajendar గారితో మాట్లాడదాం. అన్న నమస్తే అన్న, ఏంటి పరిస్థితి? అంటే మీకు భారతీయ జనతా పార్టీకి ఎందుకు ఓటేయాలి?
ఇప్పుడు మీరే చూస్తున్నారు, ఆరున్నర గంటలకు గ్రౌండ్కి వస్తే అందరూ యోగా చేసేవాళ్ళు, క్రికెట్ ఆడేవాళ్ళు, వాకింగ్ చేసేవాళ్ళు ఎదురొచ్చి ఫోటోలు దిగి వాళ్ళు చెప్తున్న ఒకటే ఒక మాట, ఈ దఫా మల్కాజిగిరిలో నిన్ను గెలిపించుకుంటాం, ఉద్యమకారుడిగా నిన్ను చూసినాం, మంత్రిగా నిన్ను చూసినాం, నువ్వు అధికారం లేనప్పుడు ప్రతిపక్షంగా ఉన్నప్పుడు ప్రజల పక్షం ఎట్లా గొంతెత్తో చూసినావు, అధికారం వస్తే ప్రజల కోసం ఎట్లా పనిచేస్తావు కూడా చూసినావు. దానికి తోడుగా modi గారు దేశ ప్రధానమంత్రి కావాలని చెప్పి మూడవసారి కావాలని చెప్పి ప్రజలందరూ కోరుతా ఉన్నారు. కాబట్టి ఈ దఫా ఆరు నూరైనా ఎవరు ఎన్ని మాటలు చెప్పినా ప్రలోభాలకు గురి చేసినప్పటికీ ఇవాళ భారతీయ జనతా పార్టీ గెలిపిస్తామనే భావన స్పష్టంగా కనపడతారు.
ఓకే, అంటే మీరు ఒకటి మీ అంటే ఇక్కడ మల్కాజ్గిరిలో etela rajendar గారిని చూసి ఓటేయాలా, modi ని చూసి ఓటేయాలా?
modi గారిని చూస్తారు ఫస్ట్. దేశ భద్రత, దేశ సమగ్రత, దేశ అభివృద్ధి, దేశ ఆత్మగౌరవం ఇది modi గారితో సాధ్యమైందని భావిస్తారు.
ఓకే
కాబట్టి modi గారి పరిపాలనలో మల్కాజిగిరి అభ్యర్థి కూడా ఉండాలని చెప్పి భావిస్తా ఉన్నారు. కాబట్టి ఓటేస్తారు.
ఓకే, అంటే ఇప్పుడు మీకు మల్కాజ్గిరిలో ఎవరు ప్రత్యర్థి అనుకుంటున్నారు?
ఎవరు ప్రత్యర్థి లేరు. ఒక్కొక్క పార్టీ నలుగురు నలుగురు అభ్యర్థులు మార్చింది. తెలంగాణ గడ్డ మీద మొట్టమొదటి గెలిచే seat Malkajgiri.
Okay, thank you thank you.
Right.